హాయ్ హలో అందరికీ నమస్కారములు. నేనండి మీ మంగిలాల్ నాయక్ని. మీరు చూస్తున్నారు BM Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు ఒకైతే వీడియో చేయదలుచుకున్నాను. మా తోట కాడ ఉన్నాను. అసలు గ్రోత్ అనేది లేకుండా ఇలా చచ్చి పడిపోయినట్టయితే ఉంది తోట, అంటే ఇగుర్లు లేవు. దానికోసం అయితే నేను బెస్ట్ మందు అయితే తీసుకొచ్చాను, కంపెనీ మందు. అదే వచ్చేసి మనకు భారత్ కెమికల్స్ వాళ్ళది మనకు KIKUDE అనేది ఒక మందు ఉన్నది. దాంట్లో Propargite 42%, Hexythiazox 2% ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అన్ని రకాల నల్ల తామర పైన కింది ముడత పై ముడత స్పష్టంగా పనిచేస్తుంది. మంచి ఇగురు రావడానికి, అదేవిధంగా ఎటువంటి దోమ ఎఫెక్ట్ లేకుండా ఉండడానికి అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు చూడొచ్చు Brofreya PI company వాళ్ళది. ఇది కూడా దీని పనితోనే మీకు కూడా తెలిసే ఉంటుంది, బాగా పనిచేస్తుంది. దీంతో పురుగు మందు, ఇది పురుగు కూడా పోతుంది. అదేవిధంగా నల్ల తామర పైన ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుందో మళ్ళీ ఒక వీడియో చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వీడియో చేద్దామని చెప్పాను కదా, అదే ఇది రిజల్ట్ వీడియో. ఇది వచ్చేసి 4 రోజుల తర్వాత తీశాను నేను. చూడొచ్చు ఎంత ఇగురుందో, ఎక్సలెంట్ ఇగురు పనిచేసింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎటువంటి దోమ కానీ పురుగు కానీ పై ముడత కానీ కింది ముడత కానీ ఏది లేకుండా సూపర్ పనిచేసింది. అంటే ఈ రెండు మందులు మనకు పై ముడత, క్రింది ముడత, దోమ, నల్ల తామర, అదేవిధంగా ఎర్రనల్లి ఇలాంటివన్నిటి మీద స్పష్టంగా పనిచేస్తున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారైనా మీరు స్ప్రే చేసుకొని చూడండి. మీ తోట ఎదుగుదల లేకపోయినా, అదేవిధంగా సార్లు కమ్మకపోయినా మీరు స్ప్రే చేసి చూడండి. తర్వాత ఆ రిజల్ట్ అయితే మీరు కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎవరైనా కొట్టుంటే కూడా కామెంట్లో తెలియజేయండి. Thank you friends. అదేవిధంగా మీరు ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఒక్క లైకే వీడియో స్ప్రెడ్ అవ్వడానికి, వేరే రీతులకు ఉపయోగపడడానికి అయితే బాగా పనిచేస్తుంది. చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే చేయట్లేదు, కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. నమస్తే, బాయ్. బాగుంది తోట, దయచేసి ఆ మందునైతే కొట్టుకోండి.